Telangana మంత్రి శ్రీధర్ బాబు మీడియాతో మాట్లాడుతున్నారు. లైవ్లో చూద్దాం.
ఇప్పుడు ఆల్ ఇండస్ట్రియల్ ఎస్టేట్కి సంబంధించిన అంశం విషయంలో దాన్ని మోడర్నైజ్ చేయాలి. ఓకే, దాని క్రమంలో అక్కడ ఇండస్ట్రీ అవసరాలను తీర్చడానికి ఒక ప్రయత్నం చేస్తాం. మేము కన్సల్టెన్సీని కూడా ఫిక్స్ చేస్తా ఉన్నాం. కొత్తగా ఇండస్ట్రియల్ పాలసీలో ఈరోజు కేవలం అక్కడ ఇండస్ట్రీని ఏర్పాటు చేసి ఇంకా మిగతా ఫెసిలిటీస్ గురించి సంబంధించి, ఉదాహరణకి మహిళలకు సంబంధించి, మహిళా ఎంప్లాయీస్ సంబంధించి క్రెస్లు ఏర్పాటు చేయడం కానీ, పార్షియల్గా రెసిడెన్షియల్ అకామిడేషన్ ప్రొవైడ్ చేయడానికి కానీ, అక్కడ ఒక హెల్త్ సెంటర్స్ని ఏర్పాటు చేయడానికి కానీ, మా ఇండస్ట్రీ పార్క్కి సంబంధించిన అంశాల విషయంలో ఇవన్నింటిని కూడా పరిశీలన చేస్తా ఉన్నారు. కొత్త ఇండస్ట్రియల్ పాలసీలో అవన్నీ ఉంటాయి. Madam, reacting to that.
Yeah. Yeah, sir, actually, I was there when uh, Mister Jaydev Galla made that statement. Uh, at the, <laughs> no, no, not just me, there were a couple of others also.
Oh, you are, ma'am.
So he said that he is apprehensive that, you know, the government may not be in a position to, uh, uh, you know, honor the promise made on the incentives.
Ma'am, uh, the finances are managed by our finance minister as well as the chief minister. And I appeal to all the industry partners over here. Please don't worry about the finances.